యుద్ధం ఎలా చేయాలో భారత్ను చూసి నేర్చుకోవాలని ఇప్పుడు ఐఏఎఫ్ చీఫ్ ఏపీ సింగ్ అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎవరిని ఉద్దేశించి మాట్లాడారంటే Israel, Palestine, Israel, Iran, Russia, Ukraine ఇలా వీటిని ఉద్దేశించి మాట్లాడారు. శత్రువు మాపై దాడి చేశాడు, శత్రువును మేము నాశనం చేయాలనుకున్నాం. ఆ విధంగానే శత్రువు మీద దాడి చేశాం, శత్రువుని నాశనం చేశాం. 4 రోజుల్లో మొత్తం యుద్ధం ముగిసిపోయింది. మనం అనుకున్నది నెరవేరిన తర్వాత యుద్ధం ఆపేయాల్సిందే అంటూ ఏపీ సింగ్ అయితే ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఐఏఎఫ్ చీఫ్ ఈయన ఒక సమావేశంలో మాట్లాడుతూ ఇప్పుడు ఆ విధంగా మాట్లాడారు. కాబట్టి భారతదేశాన్ని చూసి యుద్ధం ఎలా చేయాలో నేర్చుకోవాలని ఆయన అయితే హితవు పలికారు. మంచిదే, కానీ మనం రష్యాకి ఉక్రెయిన్కి చెప్పాల్సిన అవసరం లేదు. ఇజ్రాయెల్కి లేదా పాలస్తీన్కి ఇతర దేశాలకి చెప్పే అంత ఇది మనకు లేదు. ఎందుకు లేదంటే అక్కడ భౌగోళిక పరిస్థితులు వేరు, అక్కడ యుద్ధ వాతావరణం వేరు, అక్కడ వారి యొక్క ఉనికి కోసం పోరాడుతుంది. ఇటు ఉక్రెయిన్ కావచ్చు, రష్యా కావచ్చు. రష్యా పెద్ద దేశమే కావచ్చు, కానీ ప్రతిసారి కంటిలో నలుసులాగా ఉక్రెయిన్ నాటో దేశాలతో కలిసి రష్యాకి ఎక్కడికక్కడ అడ్డుపుల్ల వేయాలని, ఆ క్రిమియా విషయంలో కావచ్చు, ఆ డొనెట్స్కో విషయంలో కావచ్చు, అది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి వారు. ఇలా కంటిలో నలుసులాగా ప్రతిసారి అడ్డంకి పడుతుంటే రష్యా చేయాల్సినటువంటి యుద్ధం ఇది. రష్యా తన యొక్క ఉనికిని ఇంకెప్పటికీ కూడా జీవితంలో ఇంకెప్పుడు యుద్ధాలు ఉండకూడదు, మొత్తం ఇదే ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు కంటిన్యూ అయినా అవని, కానీ ఒక సమస్యకి పరిష్కారం దొరకాలనేది రష్యా ఇది. అలాగే ఇజ్రాయెల్ తన ఉనికే లేదు. ఇజ్రాయెల్కి యుద్ధం చేయకపోతే ఇప్పుడు మనం ఏ విధంగా అయితే పడుకున్నా, నిల్చున్నా, కూర్చున్నా ఊపిరి తీసుకుంటామో అదే విధంగా ఇజ్రాయెల్కి యుద్ధం అనేది ముఖ్యం. ఎందుకంటే దాని చుట్టూ శత్రువులు చేరిపోయారు. ఇప్పుడు ఇజ్రాయెల్ యుద్ధం చేయకపోతే వాళ్ళు యుద్ధం చేస్తారు, ఇజ్రాయెల్ ఆక్రమించకపోతే వాళ్ళు ఆక్రమించేస్తారు. సింపుల్. హమాస్ విపరీతంగా పెరిగిపోతుంది. హమాస్ను పెంచి పోషిస్తుంది ఇరానే, హమాస్ను పెంచి పోషిస్తుంది, హూతీల్ని పెంచి పోషిస్తుంది, లెబనాన్ని పెంచి పోషిస్తుంది, అలా అందరినీ పెంచి పోషించి ఇజ్రాయెల్ మీదకి వదులుతుంది. ఇజ్రాయెల్ ఏం చేస్తుంది మరి? అది ఒక రోజుతోటో, 2 రోజులతోటో, వారంతోటో, 2 వారాలతోటో ముగిసిపోయేది కాదు. ఇప్పుడు మనకి రష్యాతోటి ఇజ్రాయెల్ తోటి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. అవి చిన్న చిన్న దౌత్య సంబంధాలు సమస్యలు తీసుకొస్తాయి. కాబట్టి ఇలాంటి మంచి పదవులు ఉన్నటువంటి వారు భారతదేశాన్ని పొగడండి, తప్పేం కాదు. భారతదేశాన్ని చూసి నేర్చుకోవాలని ఇతర దేశాలకి చెప్పకూడదు.